ఎంపీ వర్సెస్ మాజీ ఎంపీ. ఆల్రెడీ ఒకసారి ఆ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి వెళ్లిన మాజీ ఎంపీకి ఇప్పుడు కొత్తగా నాన్ లోకల్ సమస్య ఎదురైంది. గతం గతహ, వర్తమానంలో ఆయన నాన్ లోకలే అంటూ సెల్ఫ్ డిఫెన్స్లో పడేస్తున్నారు సిట్టింగ్ ఎంపీ. అంతకుముందు లేనిది ఇప్పుడే కొత్తగా ఈ వివాదం ఎందుకొచ్చింది? దాని వెనకున్న పక్కా స్కెచ్ ఏంటి? ఇంతకీ ఎవరా సిట్టింగ్ మాజీ ఎంపీలు?
తెలంగాణలోని మిగతా లోక్సభ నియోజకవర్గాలతో పోలిస్తే కరీంనగర్లో కాస్త ముందుగానే ఎన్నికల హడావిడి మొదలైంది. బీఆర్ఎస్, బీజేపీ ఒక రకంగా ఎన్నికల ప్రచారం మొదలుపెట్టేశాయి. బీజేపీ తరపున సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ మరోసారి బరిలో దిగడం దాదాపు ఖాయమైనట్టే. ఇప్పటికే కేంద్ర నిధులతో పలుచోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలతో బిజీగా ఉన్నారాయన. క్యాడర్ను సమాయత్తం చేసేందుకు ఆయా నియోజకవర్గాల్లో వరుసగా సంస్థాగత సమావేశాలను నిర్వహిస్తున్నారు ఎంపీ. బీఆర్ఎస్ టార్గెట్గా రాజకీయ విమర్శలు చేస్తూనే కొత్తగా లోకల్, నాన్ లోకల్ అంశాన్ని తెరపైకి తెచ్చారు బండి సంజయ్. బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ ఎంపీ వినోద్ కుమార్ను టార్గెట్గా బండి చేస్తున్న కామెంట్స్ పై ప్రస్తుతం కరీంనగర్ పొలిటికల్ సర్కిళ్లలో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
వినోద్ కుమార్ కరీంనగర్ లోకల్ కాదని, అందుకే ఆయన 5 ఏళ్లు ఎంపీగా, మరో 5 ఏళ్లు ప్రణాళికా బోర్డు ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పటికీ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏం చేయలేదని అంటున్నారట సంజయ్. ఇక బండి వ్యాఖ్యలతో వినోద్ కాస్త డిఫెన్స్లో పడ్డారన్న మాటలు స్థానికంగా వినిపిస్తున్నాయి. అభివృద్ధి, నిధుల విషయంలో ఇన్నాళ్లు సిట్టింగ్ ఎంపీకి కౌంటర్స్ ఇస్తున్న వినోద్ నాన్ లోకల్ అంశం తెరపైకి రావడంతో కంగారు పడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ముందు కాస్త తోట్రుపడ్డా వెంటనే తేరుకుని నాకు కరీంనగర్తో అనుబంధముంది, ఇక్కడే పుట్టానని కవర్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నట్టు తెలిసిందే. దీన్ని గమనించిన సంజయ్ తన వ్యాఖ్యలకు మరింత పదును పెడుతూ బీఆర్ఎస్కు స్థానిక అభ్యర్థి లేక పక్క జిల్లా నుంచి అరువు తెచ్చుకుంటున్నారంటూ అటాకింగ్ను పెంచారట. పక్క జిల్లాకు చెందిన వ్యక్తి కరీంనగర్ మీద పెత్తనం చేయడమేంటంటూ తన వాదనను బలంగా జనంలోకి జొప్పించే ప్రయత్నంలో ఉన్నారట బండి. ఈ విషయంలో సంజయ్కి వినోద్ కౌంటర్ ఇస్తున్నా ఆ మాటలు సమర్థించుకునే ధోరణిలో ఉంటున్నాయే తప్ప అవతలి వ్యక్తికి సమాధానంలా లేవు అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఫీల్డ్లోకి వెళ్తే ఇది కారు పార్టీని ఇబ్బంది పెట్టొచ్చన్న అంచనాలు కూడా పెరుగుతున్నాయి. అసలే పార్టీ అధికారంలో లేదు, దానికిప్పుడు నాన్ లోకల్ వివాదం తోడైతే ఇబ్బందులు తప్పవని బీఆర్ఎస్ కేడర్లో కూడా కంగారు పెరుగుతోంది అంటున్నారు. ఇప్పటికే కరీంనగర్లో బీజేపీకున్న సంస్థాగత బలం, దానికి సపోర్ట్గా అయోధ్య రామమందిర నిర్మాణ ప్రభావం ఉండడంతో కమలం పార్టీ క్యాడర్ ఊపుగా ఉందట. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ నుంచి కొంతమేర పోటీ ఉంటుందని భావించిన సంజయ్ నాన్ లోకల్ అంశాన్ని తెర మీదకి తెచ్చి కారు పార్టీని ఆత్మరక్షణలో పడేశారు అన్న చర్చ జరుగుతోంది. శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ చెరో 5 లక్షలకు పైగా ఓట్లను సాధించాయి. బీజేపీకి 2.5 లక్షల ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి ఓటింగ్ విషయంలో తేడా ఉంటుంది కాబట్టి త్రిముఖ పోరు పక్కా అంటున్నారు. ఈ ట్రయాంగిల్ వార్లో నాన్ లోకల్ అంశాన్ని తెరమీదకి తెచ్చి వీలైనంత ఎక్కువగా కారు పార్టీ ఓట్లను చీల్చాలన్నది బండి సంజయ్ వ్యూహంగా అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. మరి ప్రజలు ఆయన వాదనను నమ్ముతారా? ట్రయాంగిల్ వార్లో ట్రబుల్స్ ఎవరికి అనేది వేచి చూడాలి.